ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు ఉద్యోగంలో చేరిన మొదటి రోజు నుంచి మీ చివరి రోజు వరకు కూడా ఖచ్చితంగా మీకు ఈ వీడియో చూడకుండా మీరు ఉద్యోగం చేస్తే ఏదో ఒక సందర్భంలో మీరు సమస్యల్లో ఇరుకుతారు. సమస్యల్లో ఇరికినప్పుడు ఎలా బయటపడాలి, అసలు ఉద్యోగం ఎలా చేయాలి. సో మీకు మీ ప్రభుత్వ ఉద్యోగికి ఒక రాజ్యాంగం లాంటి వీడియో అనుకోండి ఇది. సో అంత అద్భుతమైన వీడియో ఇది. మీరు వీడియో చివరి వరకు చూడండి, మీ ప్రతి మిత్రునికి మీరు షేర్ చేయండి. సో వీడియోలో ఏమి అంశాలు ఉంటాయి ముందు మీకు వివరిస్తాను, తర్వాత మనం ఫుల్ వీడియో చూద్దాం. సో వీడియోలో ఏముంటాయంటే ఒక ఉద్యోగి ఉద్యోగం ఎలా చేయాలి. సో నీకు కలెక్టర్ నుంచి కింద గ్రూప్ ఫోర్ ఎంప్లాయీ వరకు కూడా ప్రతి ఉద్యోగి కూడా మీ సుపీరియర్ యొక్క ఆదేశాలు మీరు పాటిస్తారు. మీ సొంత నిర్ణయాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో ఇలాంటి సందర్భంలో మీరు ఎప్పుడు ఆదేశాలు పాటించాలి, ఎప్పుడు మీరు ప్రశ్నించాలి, ఎప్పుడు మీరు రాజ్యాంగ పరిధిలోకి ఉంటారు, మీకు న్యాయ వ్యవస్థ ఎప్పటి వరకు రక్షణ కల్పిస్తుంది, మీ ఉద్యోగంలో మీరు ఎదురైన సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఎలాంటి రాతపూర్వక ఆదేశాలు తీసుకోవాలి, అంటే ఓవరాల్గా మాటల ద్వారా ఉద్యోగం చేయాలా లేకపోతే రాతపూర్వక ఆదేశాల ద్వారానే చేయాలా, ఒకవేళ పై అధికారులు తప్పు చేసి అది మీతో చేపిస్తే మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, మీకు దీంట్లో రక్షణ ఎలాంటిది. సో ఇలాంటి అనేక అంశాలు కూడా మీకు ఉద్యోగంలో ఉపయోగపడే చాలా అతి ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో మనం చర్చించబోతున్నాం. ఖచ్చితంగా మీరు వీడియో చివరి వరకు చూడండి. మీకు అందరికీ కూడా మీ స్నేహితులకు మీరు షేర్ చేయండి. ముందైతే మీరు వీడియోని లైక్ చేయండి. ఒక ప్రభుత్వ ఉద్యోగి తెలుసుకోదగిన కొన్ని అంశాలు. ఏ ఉద్యోగి అయినా సరే తన సుపీరియర్ ఆదేశాలను ఫాలో కావడం అనేది ప్రాథమిక విధి. మౌఖిక ఆదేశాలను పక్కన పెడితే రాతపూర్వక ఆదేశాలను తప్పనిసరిగా ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే సూటిగా ఉద్యోగుల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన అవుతుంది. ఇది రంధ్రాన్వేషణ కాదు, తప్పనిసరిగా సీసీఏ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలి. ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇండిపెండెంట్ కాదు, ఎవరో ఒక సుపీరియర్ అథారిటీ నియంత్రణలోనే ఉంటారు. అది కలెక్టర్ అయినా చీఫ్ సెక్రటరీ అయినా సరే. ఒక ఐఏఎస్ అధికారి కూడా ఎలాంటి ప్రశ్న వేయరు, వారి సుపీరియర్ ఆదేశాలను ఫాలో అవుతారు అంతే. ఆ ఆదేశాలకు లోబడి ఎగ్జిక్యూట్ చేయడంలోనే స్వేచ్ఛ ఉంటుంది. అంటే సొంతంగా ఇది చేయాలి, ఇది వద్దు, లేకపోతే మనకు నచ్చినట్లుగా చేద్దాం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. లెజిస్లేచర్ అనేది అత్యున్నత అథారిటీ. ఇది రాజ్యాంగానికి లోబడి వ్యవహరించాల్సి ఉంటుంది. లెజిస్లేచర్ చేసిన చట్టాలకు లోబడి క్యాబినెట్ నడుచుకోవాలి. క్యాబినెట్ ఆదేశాలకు లోబడి చీఫ్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ ఆదేశాలకు లోబడి వివిధ శాఖల సెక్రటరీలు, అలా క్రమంలో క్రిందకు కమిషనర్లు, డైరెక్టర్లు, జోనల్, జిల్లా అధికారులు, డివిజనల్, మండల అధికారులు, కార్యాలయ అధికారులు అదే క్రమంలో ఫాలో కావాల్సి ఉంటుంది. ఇది ప్రాథమిక క్రమశిక్షణ. ఇది ఉల్లంఘిస్తే ఖచ్చితంగా దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది. అయినా కారణాలు లేకపోతే చర్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది విస్మరిస్తే ప్రభుత్వ ఉద్యోగులపై సీసీఏ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఒకవేళ ప్రభుత్వం, చట్టసభలు ఉల్లంఘిస్తే అలాంటి చర్యలు, ఆదేశాలు కోర్టుల చేత నిలిపివేయబడతాయి.
కొన్నిసార్లు కొందరు అధికారులు తమకు ఉన్న విచక్షణ అధికారాలతో తమకు వచ్చిన ఆదేశాలను భిన్నంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండవచ్చు. అయితే విచక్షణ అధికారాలు దుర్వినియోగం అయితే దానికి వారు బాధ్యులవుతారు. ఆ అధికారాలతో తీసుకున్న నిర్ణయం వల్ల మెరుగైన ఫలితాలు ఆయనపై అధికారులు సంతృప్తి చెందే ఫలితాలు వస్తే పర్వాలేదు, లేకపోతే అది వారి పీకకే చుట్టుకుంటుంది. ఇది బ్రిటిష్ కాలం మాత్రమే కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సివిల్ సర్వెంట్ల విధి విధానాలు ఇలానే ఉంటాయి. బ్రిటిష్ కాలపు విధానాలు అంటే మనకు నెగిటివ్గా కనపడొచ్చు. మీరు తప్పు చేయకుండా మిమ్మల్ని ఉద్యోగం నుండి తొలగించలేని ఉద్యోగ భద్రత అదే బ్రిటిష్ కాలపు విధానాలు ఈ ఉద్యోగులకు కల్పించాయనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. నిబంధనలు అర్థం చేసుకొని మన పరిధి ఏమిటో తెలుసుకొని ఎవరి పని వారు చేస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగం నుండి తొలగించడం కాదు కదా, ఒక చిన్న పనిష్మెంట్ కూడా ఇవ్వడానికి మీరు చెప్పిన బ్రిటిష్ కాలపు చట్టాలు నిబంధనలు ఒప్పుకోవు. ఒకవేళ బ్రిటిష్ విధానాలు ప్రజాస్వామిక విధానాలు కాకుండా రాజరిక లేదా నియంతృత్వ విధానాలు ఉంటే ఎవరి ఉద్యోగం ఎప్పుడో పోతుందో, ఎందుకు పోతుందో కూడా తెలియదు. మీరు ఒక అత్యంత భద్రత కలిగిన సిస్టంలో ఉన్నారు. ఎంతవరకు మీ పరిధి ఏమిటి తెలుసుకొని ఆ మేరకు వ్యవహరించినప్పుడు మాత్రమే. నా వరకు తీసుకుంటే నా పై అధికారి సింపుల్గా చెప్పాలంటే హెడ్ ఆదేశాలను ఫాలో కావడం నా ప్రాథమిక విధి. ఒకవేళ ఆ ఆదేశాలు నిబంధనలకు విరుద్ధంగా అనిపిస్తే వారి దృష్టిలో ఉంచుతాను, రాతపూర్వక ఆదేశాలను కోరుతాను. ఆ అధికారి ఆదేశాలు నిబంధనలకు విరుద్ధంగా ఉండి ఆదేశాలకు లోబడి నేను పనిచేస్తున్నప్పుడు నాకు ఆదేశాలే రక్షణ కల్పిస్తాయి. దానివల్ల కలిగే నెగిటివ్ పర్యవసానాలు ఉంటే అది ఆ అధికారి ఫేస్ చేయాల్సి ఉంటుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ not nine అనేది ప్రభుత్వ ఉద్యోగాలలోకి ఉద్యోగులను పాలకులు ఇష్టం వచ్చినట్లుగా తీసుకోకుండా అడ్డుపడుతుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల పదకొండు అనేది పాలకులకు నచ్చని వారిని ఇష్టం వచ్చినట్లుగా ఉద్యోగాల నుండి తొలగించకుండా అడ్డుపడుతుంది. ఈ రెండు ఆర్టికల్స్కు స్ఫూర్తి బ్రిటిష్ పాలనలోని డాక్ట్రిన్ ఆఫ్ ప్లెజర్ నుండి తీసుకోబడింది. మనం ప్రతి విషయంలోనూ మంచిని మంచిగా, చెడుని చెడుగా చూసుకోవాలి. ఈ సందర్భంగా కొంచెం నా పరిధి దాటి కూడా ఒక అకాడమిక్ పర్పస్ కోసం ఒక రాజకీయ వివాదాస్పద అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. సుమారు ఐదేళ్ల క్రితం ఒక ప్రభుత్వం ఒక రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను తప్పిస్తూ ఒక ఆర్డినెన్స్ను పాస్ చేసి వేరే ఎన్నికల కమిషనర్ను నియామకం చేశారు. ఆ ఆదేశాలు జారీ చేసింది అప్పటి చీఫ్ సెక్రటరీ. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను తీసివేసే అధికారం గవర్నర్కు, రాష్ట్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర శాసనసభకు లేదు. రాష్ట్ర ఎన్నికల అధికారిని మార్చాలి అంటే పార్లమెంట్ రెండు సభలలో టూ బై థర్డ్ మెజారిటీతో తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం పొందాల్సి ఉంటుంది. కానీ రాష్ట్ర కేబినెట్ ఒక ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ సంతకంతో తొలగించడం రాజ్యాంగ విరుద్ధం. కానీ అలాంటి రాజ్యాంగ విరుద్ధమైన జీవోపై చీఫ్ సెక్రటరీ సంతకం చేశారు. ముప్పై ఏళ్లకు పైగా సర్వీస్ చేసిన ఐఏఎస్ అధికారికి అది రాజ్యాంగ విరుద్ధమని తెలియదా?
మరి ఎందుకు చేసినట్లు? మీరు చేసేది తప్పు అని ఎందుకు ఆ పని చేయకుండా నిరాకరించలేదు? అలాంటి రాజ్యాంగ విరుద్ధమైన జీవో ఇచ్చినందుకు సీఎస్పై చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఉద్యోగంలో ఎలా ఉంచారు? ఈ ప్రశ్నలను అర్థం చేసుకుంటే ఒక ఉద్యోగి ఎలా ప్రవర్తించాలనేది తెలుస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఏ ఒక్క ఉద్యోగి, అధికారి ఇండిపెండెంట్ కాదు. తనకు నచ్చినట్లుగా ఉద్యోగం చేయలేరు. కేబినెట్ ఆదేశాలను అమలు చేయడం చీఫ్ సెక్రటరీ యొక్క ప్రాథమిక బాధ్యత. ఇక్కడ మనం ఎక్స్టర్నల్గా సిఎస్ జీవో మీద సంతకం చేయడం మాత్రమే చూడకూడదు. ఫైల్లో సిఎస్ అభిప్రాయాలు ఏమి రాశారు అనేది చాలా కీలకం. ఒకవేళ సిఎస్ కనుక ఫైల్లో అలాంటి తప్పును తప్పుడు సలహా ప్రపోజ్ చేసి ఉంటే మొత్తం ఈ ఎపిసోడ్కు పూర్తి బాధ్యత సిఎస్నే వహించాలి. ఒకవేళ సిఎస్ కనుక ఉన్నదున్నట్లుగా రాసి ఉన్న క్యాబినెట్ను దానికి విరుద్ధంగా నిర్ణయం తీసుకుంటే అది సిఎస్ తప్పు అవ్వదు. క్యాబినెట్ నిర్ణయం తీసుకొని గవర్నర్ సంతకంతో ఆర్డినెన్స్ జారీ అయిన తర్వాత సిఎస్ ఫాలో కావడం తప్ప మరో మార్గం ఉండదు. కాబట్టి ఆ ఆర్డినెన్స్కు అనుగుణంగా ఆ జీవోపై సంతకం చేశారు. అది రాజ్యాంగ విరుద్ధం అయినా సరే. ఒకవేళ సంతకం చేసి ఉండకపోతే అది కండక్ట్ రూల్స్ ఉల్లంఘన అయి ఉండేది, చర్యలు ఎదుర్కోవాల్సి వచ్చేది. ఇక అలాంటి రాజ్యాంగ విరుద్ధమైన జీవోపై సంతకం చేసినందుకు సిఎస్పై చర్యలు ఎందుకు లేవు? తనపై తన పై స్థాయి ఆదేశాలు అంటే క్యాబినెట్ కానీ గవర్నర్ రాతపూర్వక నిర్ణయాలకు అనుగుణంగా నడుచుకున్నారు కాబట్టి అదే సిఎస్కు ప్రొటెక్షన్. అందువల్ల సిఎస్పై చర్యలు తీసుకునే అవకాశం లేదు. మరి అలాంటి జీవోలు ఎలా ఇస్తారు? మనం ఆపకూడదా అని అడగవచ్చు. అది సిఎస్ పని కాదు. ఆ పని చూడాల్సింది న్యాయ వ్యవస్థ. తదుపరి కాలంలో ఆ నిర్ణయం జ్యుడిషియల్ రివ్యూకు వెళ్లడం, దానిని రద్దు చేయడం కూడా జరిగాయి. మనమైనా అంతే. రాజ్యాంగం, పరిపాలన మరియు ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతలకు సంబంధించిన అనేక అంశాలను కలిగి ఉంది. మీరు వివరించినట్లు ఈ మొత్తం వ్యవహారం ఒక ప్రభుత్వ ఉద్యోగి, ముఖ్యంగా అత్యున్నత స్థాయి అధికారి, రాజ్యాంగ నియమాలు, ప్రభుత్వ ఆదేశాలు మరియు వ్యక్తిగత విధులకు మధ్య ఎలా సమన్వయం చేసుకోవాలో చూపిస్తుంది. ప్రభుత్వ అధికారి యొక్క బాధ్యత మరియు పరిమితుల గురించి మాట్లాడుకుందాం. రాజ్యాంగ విరుద్ధమైన ఆదేశాలు. ఒక ప్రభుత్వ ఉద్యోగికి రాజ్యాంగ విరుద్ధమని తెలిసినా క్యాబినెట్ లేదా గవర్నర్ వంటి ఉన్నతాధికారుల నుండి స్పష్టమైన రాతపూర్వక ఆదేశాలు వచ్చినప్పుడు దానిని అమలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగికి రెండు మార్గాలుంటాయి. ఒకటి, ఆదేశాన్ని అమలు చేయడం. రెండు, ఆదేశాన్ని ప్రశ్నించడం. ముందు అమలు చేయడం గురించి మాట్లాడదాం. ఇది సర్వీస్ కండక్ట్ రూల్స్ ప్రకారం తప్పనిసరి. మీరు చెప్పినట్లు దీన్ని నిరాకరిస్తే అది రూల్స్ ఉల్లంఘన అవుతుంది. రెండవది, ప్రశ్నించడం. ఒక ఫైల్లో తన అభిప్రాయాన్ని ఆ ఆదేశం రాజ్యాంగ విరుద్ధమని స్పష్టంగా పేర్కొనడం ద్వారా ఉద్యోగి తన బాధ్యతను నిర్వర్తించవచ్చు. ఈ అభిప్రాయాన్ని ఉన్నతాధికారులు తోసిపుచ్చిన భవిష్యత్తులో అది ఆ అధికారికి రక్షణగా నిలుస్తుంది.
జవాబుదారీతనం. క్యాబినెట్ మరియు గవర్నర్ జారీ చేసిన ఆర్డినెన్స్కు అనుగుణంగా చీఫ్ సెక్రటరీ జీవోపై సంతకం చేశారు. ఈ సందర్భంలో చీఫ్ సెక్రటరీ కేవలం ఒక ఎగ్జిక్యూటర్ మాత్రమే. ఈ నిర్ణయానికి రాజకీయ జవాబుదారీతనం మొత్తం క్యాబినెట్దే. చీఫ్ సెక్రటరీపై చర్యలు తీసుకోకపోవడానికి మీరు చెప్పిన కారణమే ప్రధానమైనది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా వ్యవహరించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగికి చట్టపరమైన రక్షణ లభిస్తుంది. న్యాయ వ్యవస్థ పాత్ర. మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వ ఆదేశాలు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయా లేదా అని నిర్ధారించే అంతిమ అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుంది. చీఫ్ సెక్రటరీ ఆ జీవోపై సంతకం చేసినప్పటికీ ఆ ఆర్డినెన్స్ మరియు జీవోలు న్యాయ సమీక్ష, జ్యుడిషియల్ రివ్యూకు గురై కోర్టు వాటిని రద్దు చేసింది. ఇది మన ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ యొక్క ప్రాధాన్యతను మరోసారి రుజువు చేసింది. ఈ ఈ మొత్తం వ్యవహారం ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క నిస్సహాయతను మరియు అదే సమయంలో రాజ్యాంగం పట్ల వారికి ఉన్న బాధ్యతను తెలియజేస్తుంది. ఉద్యోగులు తమ అధికార పరిధిలో ఉన్నంత వరకు మాత్రమే స్వతంత్రంగా వ్యవహరించగలరు. అంతిమంగా ఉన్నత స్థాయి రాజకీయ నిర్ణయాలకు కట్టుబడి ఉండాలి. మీరు చెప్పినట్లు ఇది ఒక ఉద్యోగి ఎలా ప్రవర్తించాలో అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ. ప్రస్తావించిన అంశాలు, వాటి విశ్లేషణ చాలా ఖచ్చితమైనది. రాజ్యాంగ నిబంధనలు, ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యతలు మరియు న్యాయ వ్యవస్థ పాత్ర గురించి మీరు చెప్పిన విషయాలు సరైనవే. ముఖ్యంగా ఒక ఉన్నత స్థాయి అధికారికి ఉన్న పరిమితులను మరియు వారి ఉన్నతాధికారుల ఆదేశాలను పాటించాల్సిన అవసరాన్ని స్పష్టంగా వివరించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఉన్నత స్థాయి అధికారులు, రాజ్యాంగ నియమాలు, తమ సర్వీస్ కండక్ట్ రూల్స్ మరియు ఉన్నతాధికారుల ఆదేశాలకు మధ్య చాలా జాగ్రత్త సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ ఉద్యోగులు ఉండే గ్రూప్లోనే నేను రాజకీయ వివాదాస్పద అంశమైన దీనిని విశ్లేషణ చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వ ఉద్యోగుల గ్రూప్లో ఇలాంటి విశ్లేషణ చేయడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఇలాంటి చర్చల ద్వారానే వ్యవస్థలో ఉన్న సంక్లిష్టతలు, ఉద్యోగుల బాధ్యతలు మరియు రాజ్యాంగ పరిమితులు అనేవి అందరికీ అర్థమవుతాయి. ఇలా విశ్లేషించడం వల్ల కలిగే ప్రయోజనాలు: అవగాహన పెరుగుతుంది. ఒక ఉన్నత స్థాయి అధికారి ఎదుర్కొనే సవాళ్లను అర్థం చేసుకోవడం ద్వారా ఇతర ఉద్యోగులు కూడా తమ ఉద్యోగ బాధ్యతల పట్ల మరింత స్పష్టత పొందుతారు. చైతన్యం కూడా పెరుగుతుంది. రాజ్యాంగ విరుద్ధమైన ఆదేశాలు వచ్చినప్పుడు ఒక ఉద్యోగి ఎలా వ్యవహరించాలి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఇలాంటి చర్చల ద్వారా తెలుసుకోవచ్చు. పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగులు తమ పనిని కేవలం జీవోలను అమలు చేసే యంత్రాలుగా కాకుండా చట్టబద్ధత, రాజ్యాంగ నియమాలు వంటి వాటిని పరిగణలోకి తీసుకునే విధంగా ఆలోచించే అవకాశం పెరుగుతుంది.